నమస్కారం. భారత్ డాలర్ చూపిస్తున్న బలుపుకి బంగారం లాంటి సమాధానం చెప్పింది. కాదు కాదు, బంగారంతోనే సమాధానం చెప్పింది. ఎలాగో ఈ వీడియో ఎండ్లో మీకే అర్థమైపోతుంది. అమెరికా డాలర్ బలుపుతో విర్రవీగుతూ ఉంటే భారత్ బంగారంతో సమాధానం చెబుతుంది అనేది ఎవరన్నా ఊహించగలమా? గత పది పన్నెండేళ్లుగా భారత్ నిశ్శబ్దంగా బంగారం నిల్వలు పెంచుకుంటూ డాలర్కి గర్వభంగం కలిగించింది. ఆగస్టు ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదున అమెరికా ట్రెజరీ కార్యదర్శి స్కాట్ బెసెంట్ వీరిని ఫాక్స్ న్యూస్ యాంకర్ భారతదేశం డాలర్తో కాకుండా రూపాయితో వాణిజ్యాన్ని ఏర్పాటు చేస్తుందని మీరు ఆందోళన చెందుతున్నారా అని అడిగాడు. దాంతో స్కాట్ మొహం ఒక్కసారిగా గంభీరంగా మారి రూపాయి విలువ అత్యంత కనిష్ట స్థాయికి పడిపోయిందని, దాంతో ఎవరూ వ్యాపారం చేయరు అంటూ ఎగతాళిగా సమాధానం చెప్పాడు. ఈ సమాధానంతో అనేక మంది అమాయకులు వంతపాడుతూ రూపాయికి విలువనే లేదు అనే రకంగా వాదిస్తూ వారి లేకి బుద్ధిని ప్రదర్శిస్తున్నారు. భారతదేశంలో ఇలాంటి మాటలకు కొదవలేదు. కాకపోతే వాస్తవాలు వేరే ఉన్నాయి, అవేంటో చూద్దాం. అమెరికన్లకు, మన అతి తెలివి మేధావులకు అర్థం కావాల్సింది భారతదేశం ఇప్పటికే బ్రిక్స్ దేశాలతో రూపాయితోనే వ్యాపారం మొదలుపెట్టింది అని. మనం రష్యా నుంచి చమురు కొనుగోలు రూపాయి, రూబులు, దిర్హము, యువాన్లతో చెల్లిస్తున్నాం. అమెరికా యాభై శాతం సుంకాలు అమల్లోకి రావడంతో కొంత గరిష్ట స్థాయికి చేరుకున్నప్పటికీ భారతదేశం సుంకాల ప్రభావాన్ని తగ్గించడానికి ప్రతిదాడిని ప్రారంభించింది. యూకే, జపాన్, దక్షిణ Korea, Germany, France, Italy, Spain, Canada, Mexico, Russia, అలాగే ఆస్ట్రేలియా, ఇలా ఒక నలభై కీలక ప్రపంచ మార్కెట్లలో వస్త్ర ఎగుమతులను కూడా పెంచడంపై దృష్టి పెట్టింది. అనేకమైన దారులు భారత్కి ఇప్పుడు తెరుచుకుని ఉన్నవి. ఇంకా పూర్తి స్థాయిలో భారత్ ఆట మొదలు పెట్టలేదనే చెప్పాలి. రూపాయి విలువ కనిష్ట పతనం గురించి మనం ఏమాత్రం చింతించాల్సిన పని లేదు. ఇది ఒక రకంగా మనకి లాభమే. అమెరికన్లకు మన భారతీయులకు తెలియని ఒక బంగారం సత్యం దాగి ఉంది. నిజమే, రూపాయి డాలర్తో పోల్చితే చాలా బలహీనంగా మారింది. కానీ ఇక్కడే అమెరికన్లు గ్రహించని ఒక విషయం ఉంది. గత పదిహేను ఏళ్లుగా భారతీయుల బంగారంపై పెట్టుబడులు మీరు ఊహించని విధంగా ఉన్నాయి. గత పదిహేను సంవత్సరాలలో భారతీయులు సుమారుగా పదివేల టన్నుల బంగారం దిగుమతి చేసుకున్నారు. అంటే ప్రతి సంవత్సరం సగటున ఏడు వందల టన్నుల బంగారం దేశంలోకి వచ్చింది. ఈ బంగారం విలువ నేటి పరిస్థితుల్లో వన్ ట్రిలియన్ అమెరికన్ డాలర్స్. ఈ పదిహేను సంవత్సరాల్లో డాలర్తో పోల్చితే రూపాయి విలువ ఎనభై ఎనిమిది శాతం పడిపోయింది. కానీ అదే సమయంలో భారతీయులు కొనుగోలు చేసిన బంగారం దాని విలువ నాలుగు వందల నలభై ఐదు శాతం పెరిగింది. అంటే రూపాయి బలహీనమైందనేది ఒకవైపు నిజమైనా ఆ రూపాయిని ఉపయోగించి కొనుగోలు చేసిన బంగారం విలువ డాలర్ కంటే ఎన్నో రెట్లు పెరిగింది. అమెరికన్లు ఎప్పుడూ రూపాయి విలువ తగ్గిపోతుందని మాత్రమే చూస్తారు. కానీ భారతీయులు పెట్టుబడిన పెట్టినటువంటి బంగారం రూపాయి డాలర్కు మించి ఉన్న ఆర్థిక బలాన్ని అందించింది. అంటే రూపాయి బలహీనమైన భారతీయులు పెట్టుబడి చేసిన బంగారం వారిని మరింత ధనవంతుల్ని చేసింది. బంగారంపై పెట్టుబడి ఇప్పుడు ఆర్థిక రక్షణ కవచముగా మారింది.
డాలర్ బలమైన, రూపాయి బలహీనమైన బంగారం మీద భారతీయుల నమ్మకం వారికి నిజమైన ఆర్థిక శక్తినిచ్చింది. ఉదాహరణకు రెండు వేల పదిలో ఒక గ్రాము బంగారం విలువ పద్దెనిమిది వందల యాభై రూపాయలు, అలాగే ఒక డాలర్ విలువ నలభై ఆరు రూపాయల రెండు పైసలు. మరి రెండు వేల ఇరవై ఐదులో ఒక గ్రాము బంగారం విలువ పదివేల డెబ్భై ఐదు రూపాయలు, అలాగే ఒక డాలర్ విలువ ఎనభై ఏడు రూపాయల డెబ్భై రెండు పైసలు. భారత ఆర్థిక వ్యవస్థకు ఎటువంటి డోకా లేదు అనేది ఈ లెక్క చెబుతోందిగా. అలాగే మనం అతి త్వరలో ప్రపంచంలోనే ఒక బలమైన శక్తిగా ఎదుగుతున్నాం. మనం చూస్తూ ఉందామంతే. వీలైతే మనం కూడా ఈ అభివృద్ధిలో భాగస్వామ్యం పంచుకుందాం. అమెరికా ట్రంప్ భారత్ యొక్క శక్తిని తెలుసుకొని అతి త్వరలో తన నిర్ణయాన్ని మార్చుకొని ఎటువంటి నిబంధనలు లేకుండా సుంకాలు తగ్గిస్తారు, భారత్తో కలిసి నడుస్తారు. నన్నపనేని రాజశేఖర్ గారు అందించినటువంటి ఈ విశ్లేషణపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. జై హింద్, జై భారత్.